అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
స్వామివారు అక్రమాల తొలగింపుకు శ్రీకారం చుట్టిన అధికారులు. బోటింగ్ ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు చేపట్టినట్లు వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సిపిఎం పంచాయతీ రెడ్డివారిపల్లెకు ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలి. రాజకీయాలకు అతీతంగా ఇంటి స్థలాలు పేదలకు పంచి పెట్టాలి. సిపిఐ నాయకుల డిమాండ్. కులం పేరుతో దూషించిన తెలుగుదేశం నాయకుడిపై కేసు నమోదు చేయాలి. సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ప్రజా సంఘాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం క్రాస్ రోడ్డు పంచాయతీ పరిధిలోని రెడ్డివారిపల్లిలో ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన వాటర్ ప్లాంట్ ను సోమవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. తమ గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు.
వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో అభివృద్ధికి నోచుకొని రెడ్డి వారి పల్లెకు ఐదు లక్షల రూపాయలతో వాటర్ ప్లాంట్, ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం పూర్తి చేయటం జరిగిందని, గత పాలకుల నిర్లక్ష్యానికి గురైన రెడ్డివారిపల్లి ప్రజలకు తను ఆదుకుంటున్నానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు ఎటువంటి సమస్య తన దృష్టికి తీసుకువచ్చినా తక్షణం పరిష్కరించేందుకు చర్యలు చేపడతానని తెలిపారు. పెద్దలు చంద్రబాబు నాయుడు సారథ్యంలో సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరుగుతున్నాయని తెలిపారు. తాగునీటి సమస్య ఉన్నందున నూతనంగా మరొక బోర్ డ్రిల్ చేయించాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తాజ్ మహా మాసోర్, పంచాయతీరాజ్ ఏఈ రమణ, సచివాలయ సిబ్బంది, సర్పంచ్ బుద్ధన్న, తెలుగుదేశం పార్టీ నాయకులు రాజగోపాల్, రామమూర్తి, చెల్లా నరసింహులు, జిలానీ ఖాన్, కొత్తవారిపల్లి శ్రీనివాసులు, సహదేవ, ప్రసాద్ నాయుడు, మిట్టపల్లి రాజు, నవీన్ చౌదరి, జేసీపీ వేణు, శ్రీరామ్ వినోద్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, సాయి కిరణ్, పూలకుంట్ల హరి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వచ్చేది వేసవి కాలం. ఈ వేసవి కాలంలో మీకు ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఆరు నెలల్లోనే మీకు వాటర్ ప్లాంట్ ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము? ఆ రోజు నేను ఎలక్షన్లో వచ్చినప్పుడు మీరందరూ నాకు విన్నవించారు, అన్నా మాకు వాటర్ ప్లాంట్ ఇవ్వాలని చెప్పి మా నాయకుల ద్వారా. మా నాయకులు ఇచ్చిన మాటకు నేను ఎక్కడ జవదాటను. వాళ్ళే సర్వస్వం, వాళ్ళ మాటే నాకు ముఖ్యం. ఆ మాటతో కలిసి ప్రజలకు మీకుండే కష్టాలు మీరు నాకు చెప్పారు, మీరు ఇంకా ముఖ్యం. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ప్రజలకు మీకు నేను బాగా చూసుకోవాలా, మీ అవసరాలకు పనిచేయాలా, మీ సమస్యలపైన సకాలంలో స్పందించి పరిష్కారం చేసే బాధ్యత నాది.
ఎప్పుడు కూడా ఇదే కాదు, ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా దానికి పరిష్కార మార్గంలో పెడతాము, పూర్తి స్థాయిగా అభివృద్ధి చేస్తాము. మీకు తెలుసో లేదో, ఈరోజు రాష్ట్ర పరిస్థితి అతలాకుతలంగా ఉంది. ఆర్థికంగా రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది. బటన్లు నొక్కి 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 రాష్ట్రం చాలా పెద్ద కష్టాల్లో వచ్చి వనరులన్నీ లాస్ అయిపోయినాయి. మన దగ్గర ఆస్తులు ఏం మిగలలేదు. ఆస్తులన్నీ బ్యాంక్ బాండ్ రూపంలో బ్యాంకులో తాకట్టు ఉన్నాయి. మీకు ఒక మాట చెప్తాను, మీరు ఇంటి యజమానిగా రైతు ఉన్నారు, మీ పైన ఒక లక్ష రూపాయలు మీ భూమి పైన ఇంటి పైన మీకు రాత్రి నిద్ర వస్తుందా చెప్పండి? పడుకుంటారా మీరు చెప్పండి? అటువంటి రాష్ట్రము ఈరోజు పది లక్షల కోట్లకు అప్పులకు చేరిపోయింది. ఇంత దయనీయ పరిస్థితిలో ఉంది. R B I, National Reserve Bank Andhra రాష్ట్రానికి అప్పు ఇచ్చే పరిస్థితుల్లో లేదు. ఎవరు కూడా ఈ రాష్ట్రానికి రాష్ట్రం అయ్యో ఇది అయిపోయింది రాష్ట్ర పరిస్థితి, దీన్ని పట్టించుకోకూడదు. ఆ స్థితిలో ఉన్న రాష్ట్రానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పాలనలో వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు దీనికి గాడిలో పెట్టారు. ప్రతి నెల ఒకటి రెండు మూడో తేదీ లోపల జీతాలు ఇస్తున్నారు. జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. సారాయికి సరిపోయి ఇంకొక ఇరవై సంవత్సరాలకి సరిపోయి వచ్చే లాభాలన్నీ ఒక్కసారిగా ఇరవై సంవత్సరాల ముందే అమ్మేసినారు జగనన్న. ఇవన్నీ ఇటువంటి తప్పులు చేయకూడదు. ఒక ఇంటి పెద్ద మనిషి, ఇంటి యజమాని అంటే ఏ విధంగా ఉండాలా? పిల్లలకు బాగా చూసుకోవాలా, ఇంటికి అప్పు లేకుండా చేయాలా. తండ్రి సమ తండ్రి అనే మనిషి ఏం చేస్తాడు? పిల్లలకు సంతోషంగా పెడతాడు, ఇంటికి అప్పు లేకుండా చేస్తాడు. ఈరోజు గత ముఖ్యమంత్రి చేసిన ఆర్థిక వనరులకు పూర్తిగా మోసం అయిపోయింది. రాష్ట్ర పరిస్థితి దయనీయంగా మారిపోయింది. రేపు మన పిల్లలు కూడా బతికే పరిస్థితి లేకుండా ఉన్న రాష్ట్రం ఈయన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రానికి ఆర్థికంగా గాడిలో పెట్టి ప్రపంచ దేశాల నుంచి వేరే వేరే కంపెనీలకంతా మాట్లాడి ఆ కంపెనీలంతా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయబోతున్నారు. అప్పుడు మన రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. ఇంకా మన దగ్గర ఏం పూర్తిగా ఆర్థికంగా మనం ఏం బలపడలేదు. రేపు పోలవరం కానీ కంప్లీట్ అయితే ఏమి కృష్ణా బ్యాక్ వాటరు, గోదావరి ఇవన్నీ నీళ్ళన్నీ మనకు తెలుగు గంగాకి, అదే విధంగా ఇక్కడ మనకు ఊర్లకు తాగునీరుకి సాగునీరుకి రెండు కూడా కావాల్సినంత నీరు మనకు వస్తాయి. ఈరోజు పోలవరం ఎందుకు కంప్లీట్ చేస్తున్నారు? పోలవరం కంప్లీట్ చేస్తే ఆ పై ఉన్న జిల్లాలన్నీ సరిపోతుంది. మళ్ళీ ఈ కృష్ణా బ్యాక్ వాటర్ అంతా మనకు కొన్ని వచ్చేస్తే, మనకు పెద్ద పెద్ద కాలువలు వస్తే మీరు సంవత్సరానికి రెండు పంటలు మూడు పంటలు మీరు చేసుకోండి. ఈ రోజు మనమంతా ఉన్నాం. మడి వేసే పరిస్థితి ఎవరికి లేదు. ఉందమ్మా? ఎక్కడ నీళ్లు లేవు. మడి వేస్తే రోజుకి మూడు రోజులకు ఒక తడి కట్టాల. ఉందా?
నమస్కారములు. నేను ఒకటే చెప్పేది, నా అనుభవంతో చెప్తాను, రాజకీయం అనేది ఆ ఎలక్షన్ వరకే. మరుసటి దినం నుంచి అందరూ ఒకటే. ఇదో అప్ప రావాలా, రెడ్డి రావాలా, మనం పోవాలేమో ఎమ్మెల్యే దగ్గరికి అనేది ఏమి.
సార్ నిజార్ జహా జహాన్ గారికి జహాన్ గారికి ముఖ్యంగా అన్న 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 అట్లే ఉండదు. జహాన్ గారికి, ఇంకా మిగతా మా మాకు తోడ్పాటు అయ్యి మా ఆఫీసర్లు అందరూ కూడా, ఏఈ గారు, డిఈ గారు, ఎండిఓ గారు, మా గ్రామస్తులందరూ కూడా ఖచ్చితంగా మా ముందే ఒక మాట ఇచ్చినాము. ఆ మాట తర్వాత జహాన్ గారు ఖచ్చితంగా చేయాలని మాకు పట్టుబట్టిన దానివల్ల మా ప్రజలకు కోరిక తీరిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇచ్చేసిన మా గ్రామ ప్రజలందరికీ, ఈ మరి విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
రుణం తీర్చుకోలేము. రెండు వేల పదిలో జూన్ పద్నాలుగో తేదీ ఒకటిన్నర కిలోమీటర్ పైప్ లైను, కొత్త మోటారు, బోరు అడిగిన క్షణంలోనే మనం ఎప్పుడు పదేళ్ళు మాట్లాడి గుర్తు పెట్టుకోవడం ఆయన చేయండి పైన మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ రాజకీయం అనేది ఓన్లీ ఇరవై రోజులు మాత్రమే తీసుకోవాలి. ఏ నాయకుడు కానీ, వాళ్ళు ఇంకా కార్యకర్త కానీ, లీడర్ కానీ ఇరవై రోజులు మాత్రమే అందులో రాజకీయం తీసుకోవాలి. రాజకీయం టైంలో మిగతా కూడా రాజకీయం ఎవరు చేయకూడదు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ వాటర్ ప్లాంట్ గురించి రెండు ముక్కలు చెప్తానండి.
మదనపల్లి కొత్త బైపాస్ రోడ్డు సమీపంలోని స్వామి చెరువు పరివాహక ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉన్న ప్రభుత్వ స్థలాలు అక్రమాలకు గురి అయినా గుర్తించిన రెవెన్యూ అధికారులు ఉన్నతాధికారుల సూచనల మేరకు అక్రమను తొలగిస్తూ స్వామి చెరువు అభివృద్ధి చేసేందుకు చర్యలకు శ్రీకారం చుట్టారు.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో అధికారులు సోమవారం స్వామి చెరువు ప్రాంతంలో పర్యటించి అక్రమాలను తొలగించి స్వామి చెరువును అభివృద్ధి చేసి బోటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, tahsildar Dhanunjayulu, M P D O Taj Masoor, surveyor Reddy Sekhar, వీఆర్ఓలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
హబ్ లాగా మదనపల్లి టౌన్ ప్రజలకు ఇవ్వాలనుకున్నాము. ఆ క్రమంగా ఈరోజు వచ్చి ఇదంతా సందర్శన చేశాము. ఇక్కడ రోడ్ ఎట్లా వైడనింగ్ చేయాలా, ఎక్కడ ఏదైతే చేయాలా, లోపల చెరువు వరకు మనం పూర్తి స్థాయిగా ఇది కల్పించడానికి ఫండ్స్ కూడా పీకేఎంలో కూడా అడిగాము. మీన్ వేల్లో ఇప్పుడు మండలంలో కొద్దిగా పెట్టి ఏదో ఒక ఫండ్స్, పంచాయతీ ఫండ్స్ అవన్నీ పెట్టి క్లీనింగ్ చేసి కొన్ని బోర్డులు కూడా తెప్పిస్తాం. తెప్పించి స్టార్ట్ చేసి ఒక రెస్టారెంట్ కూడా పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా ఇది పూర్తి స్థాయిగా మదనపల్లి ప్రజలకు ఉన్న ఏదైతే చెరువుకి అంకితం చేస్తూ ఎక్కడన్నా మళ్ళీ ఎన్క్రోచ్మెంట్ కాకుండా ఇవి కాపాడాల్సిన ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని సర్వే నెంబర్ ఈ చుట్టుపక్కల.
అన్నీ మిస్యూజ్ అయినాయి. ఎవరికైతే జినైన్ పట్టా ఇచ్చి జినైన్గా ఉందో వాళ్ళంతా మాకు ఏమి ఇది అభ్యంతరం లేదు. కాకపోతే రాంగ్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా ఉంటే దానిపైన సంబంధిత అధికారులు చర్య చేస్తారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ చెరువు ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఇది ప్రజల సొత్తు, ఇది ప్రజలకే ఉండేటట్టుగా చూడని చూస్తున్నాం.
పలు రాష్ట్రాల్లో ఆమెపై చీటింగ్, బ్లాక్మెయిల్ కేసులు ఉన్నట్లు ఆరోపణలు. గత కొన్ని నెలలుగా తప్పించుకొని తిరుగుతున్న ఆమెను టీవీలలో కనిపించిన వెంటనే గుర్తించి అరెస్ట్. చెన్నై తరలించనున్న రాజస్థాన్ పోలీసులు.
मैडम किधर से आया मैडम? मैडम आप किधर से आया मैडम? जयपुर से। कौन सा केस मैडम? कौन से कौन से केस मैडम? हाँ?
పిల్లలకి పిల్లలకి ఇచ్చేద్దా? రండి బావా, జల్దీ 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 జల్దీ.
Hindi తెలుసా? హిందీ తెలుసా?
हाँ
Madam madam one minute madam madam please madam one minute.
madam, एक ही मैडम, एक ही बात, एक ही बात।
భూమాతను రక్షించుకోవాల్సిన ఆవశ్యకత, యుద్ధాల వల్ల కలిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ నెల పదిహేడున మదనపల్లి పట్టణంలో తలపెట్టిన సేవ్ ఎర్త్ నో వార్ ర్యాలీని జయప్రదం చేద్దామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. సోమవారం పట్టణంలోని పరిణయ ఫంక్షన్ హాల్ నందు ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లు, జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్స్ తో జరిగిన సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోయిన సాంకేతిక పరిజ్ఞానం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయన్నారు. రోజు రోజుకు పెరిగిపోతున్న వాతావరణ కాలుష్యంతో మానవాళి మనుగడకు ముప్పు ఏర్పడే అవకాశముందన్నారు. అదేవిధంగా యుద్ధాల వల్ల అనేక నష్టాలు జరుగుతున్నాయన్నారు. ఇటీవల రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య జరిగిన యుద్ధంలో వేలాది మంది మృతి చెందడం, అపార నష్టం వాటిల్లడమే ఇందుకు నిదర్శనమన్నారు. వీటన్నిటిపై మదనపల్లి నుండి ఓ మంచి సందేశం ప్రజలకు ఇవ్వడమే ఈ ర్యాలీ ఉద్దేశమన్నారు. అనంతరం Vijayabharathi high school correspondent doctor N Sethu మాట్లాడుతూ ఓవైపు ప్రజా సమస్యల పరిష్కారానికి, మరోవైపు సమాజ శ్రేయస్సుకు దోహదపడే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎమ్మెల్యే షాజహాన్ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారని కొనియాడారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా సమాజానికి, ప్రజలకు మంచి సందేశాన్ని ఇవ్వవచ్చునన్నారు. కావున ఈ నెల పదిహేడు అనగా పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జరిగే సేవ్ ఎర్త్ నో వార్ ర్యాలీలో అన్ని పాఠశాలలు, కళాశాల విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలలు, కళాశాల యాజమాన్యాలు పాల్గొన్నాయి.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం గ్రామంలో గత శనివారం అక్రమంగా మట్టి తరలిస్తున్న టిప్పర్లను అదుపులోకి తీసుకుని ప్రభుత్వ నిబంధనల మేరకు తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన స్థానిక వీఆర్ఓ మునుస్వామి నాయక్ పట్ల దురుసుగా వ్యవహరించి కులం పేరుతో దూషించిన తెలుగు యువత రాష్ట్ర నేత శ్రీరామ్ చిన్నబాబు అతని అనుచరులపై కేసులు నమోదు చేసి షెడ్యూల్ తెగకు చెందిన మునుస్వామి నాయుడుకు న్యాయం చేయాలని కోరుతూ సోమవారం పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ కు ఫిర్యాదు చేశారు.
మాల మహానాడు గుండాల మనోహర్ ఆధ్వర్యంలో మాల మహానాడు నాయకులు సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఎంఆర్ఓఎస్ నేత వాసు, బహుజన సేన వ్యవస్థాపకులు శ్రీ చందు, గిరిజన నేత దివాకర్ బాబు, సిపిఐ కృష్ణప్ప మురళితో విడివిడిగా సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసి తక్షణమే వీఆర్ఓపై దౌర్జన్యం చేసి కులం పేరుతో దూషించిన తెలుగు యువత నాయకుడిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించిన సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ విచారించి కేసు నమోదు చేస్తారని హామీ ఇచ్చినట్లు ప్రజా సంఘాల నేతలు తెలిపారు.
మదనపల్లి మండలం సిటీ విఆర్ఓ మునిసాం నాయక్ని ఒక చిన్న కుల ఉద్యోగస్తుడని, కనీసం అతను ప్రభుత్వంలో సర్వీస్ చేస్తున్నాడని కృతజ్ఞత కూడా లేకుండా ఒక అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు అది గలీజుగా ప్రవర్తించి నువ్వు కనీసము విలువలు లేని మాటలన్నీ మాట్లాడి ఒక అధికారిని అంత ఇబ్బంది పెడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ప్రజలకు సర్వీస్ చేస్తున్న ఒక అధికారిని మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారని చెప్పేసి ఈరోజు మేము ఒక గిరిజన సమైక్య ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అధికార పార్టీలో ఉండి అధికారుల ద్వారా ప్రజలకి ఇంకా ఏదైనా సేవ చేయాలి కానీ ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్ష కోరుకోవాలి కానీ మీరు ప్రజలకు సర్వీస్ చేస్తున్న ఒక ఎస్టీ అధికారిని కనీసము ఒక బీసీ నాయకుడు అయి ఉండి నువ్వు ఇలా ఎలా మాట్లాడతావు అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు కూడా ఒక బీసీ నాయకుడిగా మీకు కూటమి ప్రభుత్వము ప్రాధాన్యత ఇచ్చిండొచ్చు. ఆ ప్రాధాన్యత మీరు అధికారుల పైన మీరు చిత్తశుద్ధితో ఉండి ప్రజలకు సేవ చేయలే తప్ప మీరు అధికారుల్ని మీరు నానా దుర్భషలాడి కనీసము గౌరవము మర్యాద లేకన్నా మీరే ఇలా చేస్తే ఎంతవరకు సమంజసమని ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి చిన్నబాబు గారు చేసిన దాన్ని ఖచ్చితంగా ఎస్సీసీ ఎస్టీ సంఘాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండించడానికి కూడా పిలుపునిస్తాం. ఈ కార్యక్రమం నిన్నటితో ముగించేది లేదు. మీరు ఎవరైనా కానీలేండి, ఎస్సీల పైన ఎస్టీల పట్ల మీరు వాళ్ళు బాధ్యతగా ఉంటారు, మీరు బాధ్యతగా ఉండి పనులు చేయించండి, తప్పులేదు. కానీ మీరు ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడితే సహించలేదు అని చెప్పేసి హెచ్చరిస్తూ మీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టేంత వరకు ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
మొన్నటి దినము అనగా ఎనిమిదో తేదీ శనివారం రోజు సిటిఎం దగ్గర టిప్పర్లు మట్టి తోలుతున్న సందర్భంగా విఆర్ఓ గారు అక్కడికి పోయి మీకు పర్మిషన్ ఉందా అని చెప్పని వాళ్ళు ప్రశ్నించగా, మాకేం తెలియదు, మాకు రాష్ట్ర యువత చిన్నబాబు చిన్నబాబు శ్రీ శ్రీరామ్ చిన్నబాబు చెప్పినాడు, తోలుతున్నామని చెప్పినారు. అందు ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారు అక్కడ సిటిఎం పోతా ఉండి అక్కడ పోయి లారీలు ఆపి వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు పర్మిషన్ లేదని చెప్తే బీగాలు తీసుకొని టిప్పర్ లారీ టిప్పర్లో స్వాధీనం చేసుకోండి అని చెప్పి ఎమ్మెల్యే గారు విఆర్ఓ గారు చెప్పినారు. విఆర్ఓ గారు ఆ బీగాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత కొద్దిసేపటికే శ్రీరామ చిన్నబాబు గారు హడావుడిగా వచ్చి ఎవర్రా వాడు బీగాలు పీక్కునిందని చెప్పి కులం పేరుతో విఆర్ఓ గారిని దూషించి నానా దుర్భాషలాడి అతని దగ్గర నుంచి బీగాలు లాక్కొని బండ్లు హ్యాండ్ ఓవర్ చేసుకొని తీసుకొని పోయినాడు. మీరు ఒకవేళ ఎమ్మెల్యే గారు, మీరు చిన్నబాబు గారు, మీకు మీకు మీరిద్దరూ ఒకే పార్టీ, అధికార పార్టీ వాళ్ళు, మీకు మీకు ఏమన్నా ఉన్నా మీరు మీరు మాట్లాడుకోండి. ఊరికే ఎంప్లాయీలు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీలను ఊరికే నువ్వు దుర్భాషలాడి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో, ఇలా చేసే చిన్నబాబు గారు ఈ మాదిరి దౌర్జన్యం చేయడము ఎంతవరకు సమంజసమని మేము మాల మహానాడుగా ప్రశ్నిస్తున్నాం. అలా కొనసాగితే మేము చిన్నబాబు మీద వాళ్ళ హైకమాండ్కు చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేయవలసి వస్తుందని, అలాగే చిన్నబాబును పార్టీ నుంచి తొలగించవాలని మేము కోరుకుంటున్నాము.
ఇక డీటెయిల్స్ చూస్తే ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇంటి స్థలాలను ఇవ్వాలి. రాజకీయాలకు అతీతంగా ఇంటి స్థలాలను పేదలకు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ వ్యవసాయ భూమిని పంపిణీ చేయాలి. సిపిఐ బీకేఎంయు నాయకులు డిమాండ్.
ఇల్లు లేని నిరుపేదలకి ఇంటి స్థలాలను ఇవ్వాలని, అర్హులైన పేదలందరికీ వ్యవసాయ భూమిని పంపిణీ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ మదనపల్లి తంబాలపల్లి నియోజకవర్గ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీకేఎంయు జిల్లా కార్యదర్శి కృష్ణప్ప తంబలపల్లె, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శులు మనోహర్ రెడ్డి, మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ఇల్లు పేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు చొప్పున ఇంటి స్థలాలు మరియు ఇంటి నిర్మాణ ఖర్చు నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వటం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఒక ఇంటి స్థలం కూడా ఇవ్వలేదని, తెలుగుదేశం నాయకులు తమ పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్లకు మాత్రమే ఇంటి స్థలాలు ఇస్తామని, తమ కార్యకర్తలకు మాత్రం ఇల్లు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని, నిజమైన గ్రామీణ పేదలకు ఇళ్లను దూరం చేస్తున్నారని ఆరోపణ చేశారు. ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా అర్హులైన పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని ఇదివరకే సిపిఐ ఆధ్వర్యంలో వేల అర్జీలను ఎంఆర్ఓ కార్యాలయాల్లో, సబ్ కలెక్టర్ కార్యాలయాలకు అందించడం జరిగిందని, ఈ అర్జీలు అన్నిటినీ విచారణ చేసి అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరారు. సచివాలయాలపైన కూటమి నాయకులు పెత్తనం ఆపాలని, సచివాలయాలకు నిరుపేదలు స్వేచ్ఛగా వెళ్లి అర్జీలు ఇచ్చుకునే అవకాశం కల్పించాలని, సచివాలయం పైన రాజకీయాలు చేయొద్దని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిదో విడత భూ పంపిణీ నిర్వహించినప్పటికీ మదనపల్లి, తంబాలపల్లి నియోజకవర్గాలలో ఎనిమిదో విడత భూ పంపిణీ చేపట్టాలని తక్షణమే తంబలపల్లి, మదనపల్లి నియోజకవర్గంలో ఎనిమిదో విడత భూ పంపిణీ చేపట్టి అర్హులైన నిరుపేదలందరికీ వ్యవసాయ భూమిని రెండు ఎకరాలు చొప్పున పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ములకల చెరువు మండలం కార్యదర్శి అంజనప్ప, తంబయ్య శెట్టి, నారాయణ స్వామి, మల్లికార్జున, శంకర, మదనపల్లి నాయకులు మాధవ్ రెడ్డి, హరి, శంకరమ్మ, లక్ష్మీదేవి, నిజాం తదితరులు పాల్గొన్నారు.
సెంట్లు ఇస్తామని, అట్లాగే ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ధరలకు అనుగుణంగా నాలుగు లక్షలు సరిపోదు, ఐదు లక్షలు డబ్బులు ఇవ్వాలి. ఆ ఇంటి నిర్మాణానికి సిమెంటు, స్టీలు, ఇసుక ఉచితంగా ఇవ్వాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా వీటిపైన ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. గతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మిగులు భూములు కోనేరు రంగారావు భూ కమిటీ సిఫారసు ప్రకారం లక్ష ఎనభై వేల ఎకరాలు అనువైన భూమి ఉంది. వీటికి దళితులకు, గిరిజనులకు, వ్యవసాయ కూలీలకు, సన్నకారు చిన్నకారు రైతులకు మరి పంచడానికి సిద్ధంగా ఉందని కోనేరు రంగారావు కమిటీ చెప్తే, గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తూతూ మంత్రంగా ఎనిమిది విడతలుగా భూ పంపిణీ చేసింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, అంతకు ముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఇప్పటిదాకా దాని ఊసే లేకుండా.
మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ఇవాళ సచివాలయాలపైన కూటమి కూటమి నాయకులటువంటి పెత్తనం పెట్టుకుని టీడీపీ సభ్యత్వం, జనసేన సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మాత్రమేమో ఇండ్లు ఇస్తాం, వేరే వాళ్ళకి ఏమంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ఎవరైతే పేదలు ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ సబ్ కలెక్టర్ కార్యాలయానికి కానీ లేదా సచివాలయాలకు వచ్చి మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేనటువంటి మేము నిరుపేదలమని ఎవరైతే అర్జీలు పెట్టుకుంటారో వాళ్ళని పరిశీలి చేసి వాళ్ళకందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కాకుండా పక్షపాతం వ్యవహరించి మా కార్యకర్తలకు మాత్రమే జనసేన, టీడీపీ, బీజేపీలో ఉన్నటువంటి మాకు ఓట్లేసే వాళ్ళకి మాత్రమే వేస్తామంటే సిపిఐ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. అదే విధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు జరిగాయి, గత ప్రభుత్వంలో కబ్జాలు జరిగాయి, ఈ ప్రభుత్వంలో కూడా కబ్జాలు జరుగుతున్నాయి. ఈ రోజు వ్యవసాయం చేసుకునేటువంటి రైతు కూలీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మిగులు భూములంతా కూడా ఎవరైతే అధికారంలోకి వస్తున్నారో ఆ అధికార పార్టీలు పార్టీ నాయకులకు ఎవరైతే
రుణాలు కూడా నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ప్రతిపక్ష నాయకుడు హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఆయన పదే పదే మేము అధికారంలోకి వస్తే ఇండ్లన్నీ కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు. ఇళ్ల స్థలాలతో పాటు నాలుగు లక్షల రూపాయలు లోన్ ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. తొమ్మిది నెలలు కావస్తా ఉంది దగ్గర దగ్గర ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయి. ప్రజలందరూ ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు, పేదలందరూ కూడా ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మాకు ఈసారైనా ఇంటి పట్టాలు ఇచ్చి ఆ ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తుందనే ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఈ ఇంకా ముందుకెళ్లి తెలుగుదేశం పార్టీ ఎవరైతే సభ్యత్వం తీసుకుని ఉంటారో.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science three D printing technology రంగంలో తమ విద్యార్థులు ఒక అద్భుతమైన ఆవిష్కరణను తయారు చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
అసోసియేట్ ప్రొఫెసర్ మరియు హెడ్ డాక్టర్ ఎన్ భాస్కరన్ మార్గదర్శకత్వంలో విద్యార్థులు R Manikanta, R Naveen, R Ravikiran Reddy, S Aravind మరియు యు మాబు సుబాన్ కేవలం ఇరవై వేల రూపాయల సరసమైన ధరకు రామన్స్ ప్రకల్ప్ త్రీ డి ప్రింటర్ అనే వినూత్న క్యూబాయిడ్ రకం త్రీ డి ప్రింటర్ను విజయవంతంగా అభివృద్ధి చేశారని ఆయన అన్నారు. అతి తక్కువ ధరతో ఈ త్రీ డి ప్రింటర్ అధిక నాణ్యత, పనితీరు మరియు అధునాతన లక్షణాలను అందిస్తుంది అని, దీని అత్యంత ముఖ్యమైన కార్యాచరణలో ఒకటి ఆటో పాజ్ ఫీచర్ అని అన్నారు. ఇది అవసరమైనప్పుడు ప్రింటింగ్ ఆటోమేటిక్ గా పనితీరును ఆపడానికి అనుమతిస్తుంది అని, వినియోగదారులు తుది ఉత్పత్తిని ప్రభావితం చేయకుండా సర్దుబాట్లు చేయడానికి మరియు ఫిలమెంట్ను మార్చడానికి వీలు కల్పిస్తుంది అని అన్నారు. ఈ త్రీ డి ప్రింటర్ విద్యార్థులు, విద్యావేత్తలు, చిన్న వ్యాపారులు మరియు సాంకేతిక ఔత్సాహికులకు అతి తక్కువ ధరలో అందుబాటులో ఉంటుందని ఆయన అన్నారు. అధునాతన తయారీ మరియు డిజైన్, దీని కాంపాక్ట్ సైజు మరియు తేలికైన డిజైన్ తరగతి గదుల నుంచి ప్రొఫెషనల్ వర్క్ స్పేస్ల వరకు విభిన్న వాతావరణాలలో ఉపయోగించడానికి వీలుగా ఉంటుందని ఆయన అన్నారు. Fused deposition modelling three D printing టెక్నాలజీని ఉపయోగించి పాలీలాక్టిక్ యాసిడ్తో స్టెయిన్లెస్ స్టీల్ వైర్ మెషన్ను బలోపేతం చేయడం ద్వారా దాని యాంత్రిక లక్షణాలను మెరుగుపరచడంలో విద్యార్థులు అద్భుతమైన పురోగతిని సాధించింది అని అన్నారు. ఈ ఖర్చు సమర్థవంతమైన మరియు స్థిరమైన పరిశోధన అధునాతన త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీతో సాంప్రదాయ పద్ధతులను కలపడం యొక్క అపారమైన సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. మరింత సమర్థవంతమైన మరియు పర్యావరణ అనుకూల ఉత్పత్తి పద్ధతులకు మార్గం సుగమం చేయడం ద్వారా ఈ పురోగతి మెటీరియల్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ యొక్క భవిష్యత్తుకు దోహదం చేస్తుంది అని అన్నారు. ఈ వినూత్న పరిశోధనలు చేసిన విద్యార్థులను మరియు విభాగాధిపతిని కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadela, doctor C Yuvaraj తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.